నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజు అయితే బగారన్నం చేస్తున్నాను. దానికోసము బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. పొడుగు ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు కట్ చేసి పెట్టాను. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో రెండు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని అందులో చెక్క, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయి, బిర్యానీ ఆకు వేసుకొని, షాజీరా వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకొని వేయించుకున్నాను అనమాట. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది నా దగ్గర. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు స్మెల్ బాగుంటుంది అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే పోసుకోవాలి. ఇదైతే ఫ్రై అవుతుంది. ఇది పలావ్ అంటాం ఇటు సైడు, మాకు అటు తెలంగాణ సైడు బగారన్నం అంటారు. ఇది మటన్ కర్రీలోకి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటది, చాలా బాగా కుదిరింది, టేస్టీగా కూడా ఉంది. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే, వంట రాని వాళ్ళు కూడా. నేను ఈజీ పద్ధతిలో చూపించేస్తున్నాను. ఇదైతే వేగిపోతుంది. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి. వేగిన తర్వాత వాటర్ పోసుకొని వాటర్ అయితే మరిగించుకోవాలి. అలా పేస్ట్ అలా బాగా ఫ్రై అయితేనే ఇది దీనికి రైస్కి టేస్ట్ అన్నమాట. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి ఒక చిన్న కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చిన్న లైక్ ఇస్తే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. వేగిపోయింది, చాలా వాటికి అయిపోయింది. అయితే వాటర్ పోసుకుంటున్నాను. ఒకటికి ఒకటిన్నర ఒక డబ్బా ఉంది, ఆ కొలత బట్టి నేను పోసుకుంటున్నాను. మీరు ఏ డబ్బాతో దేంతో ఏ గ్లాస్తో తీసుకుంటే దాన్ని బట్టి ఒకటికి ఒకటిన్నర. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఉప్పు వేసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి సరిపోయిందా లేదా అని. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను. దీనికి సరిపోను రెండు టేబుల్ స్పూన్లు. గిన్నెలో మసాలా పట్టిన దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కల్లుప్పు వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని బాగా తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఇవి మరుగుతాయి కదా, మరిగినప్పుడు రైస్ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. కడిగి పెట్టుకున్నాం కాబట్టి బాగా వచ్చింది రైస్ పొడి పొడిలాడుతా.
మటన్ కర్రీ, చికెన్ కర్రీ, మామూలుగా పెరుగు చట్నీ అయినా వేసుకొని తినచ్చు, చాలా బాగుంది. మూత అయితే పెట్టేసుకున్నాను. ఇవి అయితే మరిగిపోయినాయి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాం. ఇందులో రైస్ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం ఉడికి పట్టే వరకు ఫుల్ పెట్టుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడే సిమ్లో పెట్టుకోకూడదు. ఫస్ట్లో ఫుల్ మంట పెట్టామంటే అన్నం బాగా వస్తుంది అనమాట. సిమ్ పెట్టామంటే నానిపోయి పడిపోతుంది, నానిపోయి తొందరగా ఉడకదు అనమాట. ఫస్ట్లో అయితే ఫుల్ పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలి, గాలి పోకుండా ఆవిరి పోకుండా మూత పెట్టేసుకుంటే వెళ్తుంది. సగం వరకు చాలా వరకు ఉడికిపోయింది, ఇంకా కొంచెం నీరు ఉందన్నమాట. ఇప్పుడు గరం మసాలా అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలకి ఇంకా మగ్గిపోతుంది. ఈ మందపాటి గిన్నె పెట్టుకోవడం వల్ల అడుగు మాడకుండా చాలా బాగా వచ్చింది. చూపిస్తాను అలా వచ్చింది లాస్ట్లో. కరెక్ట్గా పొడి పొడిలాగా మెత్తు మెతుకులాగా వచ్చిందండి. రైస్ కూడా బాగున్నాయి. ఇవి మెత్తగా అవ్వకుండా కరెక్ట్గా మెత్తు మెతుకులాగా వచ్చిందనమాట. ఇదిగోండి ఎలా ఉందో చూడండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడికి గిన్నె వేడికి అది మగ్గిపోతుంది అనమాట. సింపుల్ ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కానీ. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒకటి చేసి పెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆవిరికి మగ్గిపోతుంది ఆ వేడికి. ఎప్పుడైనా కానీ ఇలాంటి చేసుకునేటప్పుడు పలావులు కానీ బగారా అన్నం, బిర్యానీ మందపాటి గిన్నెలో వాడితే కానీ బాగుంటది. అనుకుంది నిలబడుతుంది చూడండి, మెతుకులు నిలబడితే ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడైతే నేను ఈ బాక్స్లో తీసుకొని మీకు కావాల్సినంత అందులో పెట్టేసుకుంటాను, వేడి పోకుండా. పొడి పొడిలాడుతా చాలా బాగా వచ్చింది. నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా నచ్చుతుంది. ఇందులో ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. కొత్తిమీర అయితే వేయలేదు మేము, లేదు కాబట్టి. చూడండి ఎలా పొడి పొడిలాడుతా అన్నము కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట.
నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి అప్ప, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్తుంది, కొంతమందికి సజెస్ట్ అవుతుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ టైంలో ఉన్నప్పుడు, ఫ్రీ టైంలో ఏం తోసినప్పుడు నా వీడియోస్ పెట్టుకొని చూడొచ్చు. ఎవరన్నా వంటలు రాని వాళ్ళు ఉన్నా కానీ నా ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి ట్రై చేసి పెడతా ఉంటాను. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో కరెక్ట్గా. మసాలాలు అవి తక్కువ వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆ లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ వేసాను కాబట్టి ఆ స్పైసీ సరిపోతుంది దీనికి, ఇంకేం అవసరం లేదు. కర్రీ కలుపుకొని తిన్న పెరుగు చట్నీకైనా చాలా బాగుంటుంది. అంతే అండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి, నమస్తే.